నమస్తే ఫ్రెండ్స్, అబ్దుల్ కలాం గారు చెప్పిన అద్భుతమైన జీవిత సత్యాలు తెలుసుకుందాం. వారు చెప్పిన మాటల్ని ఆచరిద్దాం. కేవలం విజయాల నుంచే కాదు, అపజయాల మీద నుంచి ఎదగడం నేర్చుకోవాలి. హృదయంలో నిజాయితీ ఉన్నప్పుడు ఆ అందం వ్యక్తిత్వంలో కనపడుతుంది. మనిషికి కష్టాలు ఎందుకు కావాలంటే అవే అతనికి విజయాన్ని ఆనందించే మనస్థితినిస్తాయి. నీ విజయాన్ని అడ్డుకునేది నీలోని ప్రతికూల ఆలోచనలే. కింద పడ్డామని ప్రయత్నం ఆపితే చేసే పనిలో ఎన్నటికీ విజయం సాధించలేం. మీరు మీ భవిష్యత్తును మార్చలేరు, కానీ మీ అలవాట్లను మార్చుకోగలరు. కాబట్టి మీ అలవాట్లు మీ భవిష్యత్తును మారుస్తాయి. ఇతరులను ఓడించడం సులువే, కానీ ఇతరులను గెలవడం కష్టం. గొప్ప సంపద జ్ఞానం, గొప్ప ఆయుధం ఓపిక, గొప్ప రక్షణ నిజాయితీ, మంచి ఔషధం నవ్వు. చెప్పాలంటే అన్నీ కూడా ఫ్రీనే కదా. అపజయాలను తప్పటడుగుల్ని ఎప్పుడూ అనుకోవద్దు. అవి తప్పులు కావు, భవిష్యత్తులో మనమేం చెయ్యొద్దో తెలిపే పాఠాలు. Confidence and hard work is the best medicine to kill the disease called failure. It will make you a successful person.